హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. అండ్ ఈ హౌస్ వచ్చి మనకి Kakinada ఏరియాలో వాకలపూడి నందు ఉంది. త్రీ బిహెచ్కే నూట ఎనభై గజాల్లో ఈ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. Three bedrooms, hall and kitchen, dining area కూడా ఉంది. అండ్ హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారు. కబోర్డ్స్ వర్క్, పెయింటింగ్ వర్క్, అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. అండ్ టూ బెడ్రూమ్స్కి వచ్చి అటాచ్డ్ వచ్చింది. అండ్ ఒకటి కామన్ వాష్రూమ్ వచ్చింది. ఈ హౌస్ని నేరుగా విజిట్ చేయాలనుకునేవారు మన ఛానల్లో ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ హౌస్కి వెళ్ళే రోడ్డు కూడా చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఈ వాష్రూమ్ వచ్చి ఇలా ఇన్బుల్ట్ ఇచ్చారు. అండ్ పూజా రూమ్ కూడా సపరేట్గా వచ్చింది. కిచెన్కి వచ్చి కలర్ కాంబినేషన్ ఇలా ఫినిషింగ్ ఇచ్చారు, లెవెండర్ అండ్ వైట్. అండ్ బయట యూటిలిటీ ఏరియా కూడా మీరు చూడొచ్చు. Common washroom. Visit చేయాలనుకునేవారు నేరుగా మన ఛానల్లో ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you friends. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.